నుండి విడుదల ఇవ్వడానికి ఈ రాత్రి నా యేసయ్య, నా ప్రభు నాటికి 2025 సంవత్సరాల క్రితమే ఆయన ఈ లోకమునకు దిగి వచ్చినటువంటి మహోన్నతుడైన దేవుడు. ఆ దేవుడు ఈ రాత్రి మెల్లనైన స్వరంతో నీతో నాతో మాట్లాడే మాట, నీ జీవితంలో అనవసరముగా ఏ పాపం ప్రారంభమైందో నాకు తెలియదు. జక్కయ్య చేసిన పాపం అన్యాయంగా ప్రజల దగ్గర దందాలు చేస్తున్నాడు, అన్యాయంగా ప్రజల దగ్గర వసూళ్లు చేస్తున్నాడు. ఒకవేళ నీ జీవితంలో కూడా ఎవరినైనా అన్యాయంగా బాధ పెట్టేవేమో, మాట్లాడేవేమో, ఆయాసపరిచేవేమో, ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు, ఘనుడిగా ఉన్న దేవుడు, అద్భుత ఆశ్చర్యకరుడైన దేవుడు అగ్ని జ్వాలగా మొలచిన పాపము అనే ముళ్ళను ఈ రాత్రి అగ్నితో కాల్చబోతున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభును మహిమపరచాలి గట్టిగా. హల్లెలూయా. జక్కయ్య ఇంటిలోనికి ప్రవేశించిన ఈ ప్రభు పాపం అనే ముళ్ళును కాల్చివేశాడు. కపెర్నహూం, పేతురు అత్తగారు, రోమా సైనికులు చాలా మంది ఈమె ఇంటి ప్రక్కనే ఉండేవాళ్ళు. యెరూషలేము వెళ్ళినప్పుడు అది చాలా చిన్న ఇల్లు. ఆ ఇంటి మీద ఒక ఇల్లు కట్టబడింది. ఆమె ఇంటిలో నుండి బయటకు అడుగు పెడితే, ఎవరైనా జెరూసలేం వెళ్తే అర్థమవుద్ది, పేతురు అత్తగారి ఇంటిలో నుండి బయటకు పెడితే కాలు గలిలయ సముద్రంలో ఒక అడుగు ఉంటుంది, ఇంట్లో ఒక అడుగు ఉంటుంది. అంత ఒడ్డున కట్టుకున్న ఇల్లు ఆమె ఇల్లు. డీహైడ్రేషన్ బాగా ఆమెకు వచ్చేసింది, దానివల్ల ఫీవర్ వచ్చేసింది, తాపకరమైన జ్వరం, డీహైడ్రేట్, తాపకరమైన జ్వరం వస్తుంది. ఆ జ్వరబాధ నుండి ఆమె విడుదల పొందలేక గలిలయలోనికి వెళుతుంది, మునుగుతుంది, వస్తుంది, మునుగుతుంది, వస్తుంది. ఇది చరిత్ర, యూదుల తాల్మూదులో రాయబడిన విషయాలు ఇవి. ఎప్పుడైతే ఆ కపెర్నహూము అనే ఇంటిలోనికి, ఆ పట్టణములోనికి, పేతురత్త ఇంటిలోనికి సర్వశక్తి గల ప్రభు, ఆశ్చర్యకరుడైన ప్రభు, అద్భుతాలు చేసే ప్రభు, కృపగల దేవుడు ఆ ఇంటిలోనికి ఎప్పుడైతే ప్రవేశించారో జరిగిన కార్యం ఏంటి చెప్పండి? రోగం అనే ముళ్ళు ఆ ఇంటిలో ఆమెను బాధ పెడుతుంది. ఏ ముళ్ళు? రోగం. ఈ రాత్రి బలహీనత కలిగిన వాళ్ళు చేయెత్తండి ఒకసారి.
పర్లేదు, ఏం కాదు, దేవుడు చూస్తున్నాడు. ఫుల్గా చేతులు ఎత్తండి, అలా ఏముండదు. రాత్రి వేదికను ప్రభువుకు ప్రతిష్ఠించి ప్రార్థించి ఆమేన్ అనగానే నిజంగా ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి వ్యక్తిని ఆయన తీసుకొని వెళ్ళడానికి రాబోతున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. గట్టిగా చెప్పట్లేదు మీరు. హల్లెలూయా. ఈ యొక్క పేతురు అత్తగారి ఇంట్లో ఏమున్నది చెప్పండి? రోగం అనే ముళ్ళు. మంచి ఇల్లే, ఆతిథ్యం ఇచ్చే ఇల్లే, సేవకులు ప్రేమించే ఇల్లే. ఆ ఇంటిలో రోగం ఏలుబడి చేస్తుంది. నీ ఒంటిలో ఏ బలహీనత ఈ రాత్రి ఏలుబడి చేస్తుందో నాకు తెలియదు. ఈ రాత్రి నా యేసుక్రీస్తు పొందిన దెబ్బల ద్వారా స్వస్థత ఉన్నది. గాయాలలో నుండి స్రవించే రక్తము ద్వారా విడుదల ఉన్నది. ఆధ్యాత్మిక స్వస్థత నా ప్రభుని బలహీనతల్లో నుండి ఈ రాత్రి సమృద్ధిగా నీకు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఆ ఇంటిలోనికి ప్రవేశించగా ఆ ముళ్ళు అగ్నికి ఏమైంది? అగ్ని జ్వాల అయిన ప్రభు ఆ ఇంటిలోనికి ఎప్పుడైతే వెళ్ళారో ఆ ఇంటిలో ఉన్న రోగము అనే ఆ ముళ్ళు విరవబడి కాల్చబడి ఏకంగా ప్రభువుకే పరిచర్య చేస్తుంది. దేవునికి స్తోత్రం చెప్దామా? ఇక నా జీవితం అయిపోయింది, ఈ బలహీనత వల్ల నేను ముందుకు వెళ్ళలేను, ఈ సమస్య వలన నా జీవితం ముగింపే, ఎవరికి చెప్పుకోలేని బలహీనత చేత సమస్యలో కృంగిపోతున్నాను అనుకున్న వాళ్ళు ఎవరో ఉన్నారు ఇక్కడ. నా ప్రభు అగ్ని జ్వాలగా ఇప్పుడే నీ